హలో హాల్, నమస్తే. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ దగ్గరలో ఉన్నటువంటి ఒడిస్సా స్టేట్లో ఉన్నటువంటి ఒక temple, that is Rayagada temple మనం విజిట్ చేయడానికి వచ్చామండి. రాయగడ రైల్వే స్టేషన్ నుంచి నియర్లీ ఒక త్రీ కిలోమీటర్స్లో మనకి టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకి ఆటోస్ ఉంటాయి నార్మల్గానే. జనరల్గా ఛార్జ్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు మన రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి.
అది చేస్తే ఏమన్నారు?
టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయామండి. ఇది మనకి రాయగడ మజ్జిగౌరమ్మ ఎంట్రన్స్ ఇదండి, నేమ్ బోర్డు అండి. ఇది పార్కింగ్ ఏరియా here.
సరే సరే.
నార్మల్గా ఇది బ్యాక్ సైడ్ గేట్ అండి.
వీడియో చూపించండి.
ఫ్రంట్ గేట్కి మనం వెళ్ళాలంటే ఇటువైపు మన అప్రోచింగ్ రోడ్ ఇది. అప్రోచింగ్ రోడ్ నుండి అలాగే స్ట్రైట్గా వెళ్తే మనకు ఎంట్రన్స్ నుంచి ఒక గేట్ కనిపిస్తుంది అండి.
ఇప్పుడు నేను ఫోన్ చేస్తే నాకు
టికెట్స్ కూడా ఇస్తారు అక్కడ. మనము కావాలంటే దర్శనం టికెట్లు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అది చూపిస్తాను మీకు ఇప్పుడు జస్ట్. అగోండి అక్కడ దర్శనం దర్శనం స్పెషల్ దర్శనం అని కనిపిస్తుంది కదా. జనరల్గా అయితే అలా అప్రోచ్ అండి టెంపుల్కి. మనం ఇందాక చూపించాం కదండి ఎంజిటి నేమ్ బోర్డుతో ఉన్నటువంటి ఎంట్రన్స్ గేటు. అలాగా మనం లోపలికి వస్తే ఇక్కడ మనకి తలనీలాలు గృహం ఉంటుందండి, కేసు ఖండనశాల. మనం అక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గర టికెట్ తీసుకుని వచ్చి ఇక్కడ మనం తలనీలాలు సమర్పించాలి. జస్ట్ అలా మనం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ ఒక వాష్రూమ్స్ ఉంటాయి. లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్గా వాష్రూమ్స్ ఉంటాయండి. దానికి క్వైట్ ఆపోజిట్లోనే మనకు లాకర్ రూమ్ ఉంటుంది. ఇక్కడ మనం సామాన్లు స్టోర్ చేసుకోవచ్చు. జస్ట్ అన్న మనం స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ ఫ్రీ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. మీకు రూమ్స్ ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను. మధ్యలో ఒక పార్టీషన్ ఉంటుంది, డోర్స్ ఉండవు మనకి. జస్ట్ ఒక నైట్ స్టే చేయడానికి. ఇవి ఇవి మనకి ఫ్రీ రూమ్స్ అండి. డోర్స్ అయితే అవైలబుల్గా ఉండవు, బట్ ఫ్యాన్ అయితే ఇండివిజువల్ పార్టీషన్కి ఇండివిజువల్గా ఉంటుందండి. ఇలా యూ షేప్లో రూమ్స్ అన్నీ అరేంజ్ అయి ఉంటాయండి. జస్ట్ మనకు కనిపిస్తుంది కదా గోపురం, ఇదేనండి మనకి టెంపుల్. టెంపుల్ జస్ట్ బ్యాక్ సైడే మనకి ఇలాగ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. మనకి ఇక్కడ స్టేర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ స్టేర్స్ ఎగ్జిట్ ఎగ్జిట్ స్టేర్స్ అండి. జనరల్గా ఇప్పుడైతే ఓపెన్గా ఉన్నాయి. రష్ రష్ టైమింగ్స్లో మాత్రం అవి క్లోజ్గా ఉంటాయండి. ఎగ్జిట్ ఇంకా లెఫ్ట్ సైడ్ ఇంకొక ఎగ్జిట్ ఉంటుంది, ఎగ్జిట్ ద్వారా మనం బయటికి రావాలి. ఇక్కడ మనకి సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఉంటుందండి, లగేజ్ గట్రా ప్రాబ్లం గట్రా లేకుండా. జనరల్గా ఇక్కడ టూరిస్టులు చెప్పే విషయాలు ఏంటంటే ఓన్లీ సండే అండ్ ట్యూస్డే ఎక్కువ రష్గా ఉంటుందని చెప్తున్నారు. నార్మల్ డేస్లో ఖాళీగానే ఉంటుంది. మేము సాటర్డే వచ్చాం కాబట్టి చాలా వరకు చాలా ఖాళీగానే ఉందండి. ఏం పెద్ద క్రౌడ్ ఏం లేదు. చూడాలి రేపు ఎంత క్రౌడ్ ఉంటుంది అనేది రేపు మనం ఎక్స్పీరియన్స్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలామంది ఈ దేవుడిని ట్రస్ట్ చేస్తారు. దట్ కొన్ని పర్టికులర్ వీక్ డేస్లోనే ఈ దేవుడిని దర్శించుకుంటారు వాళ్ళ మొక్కులను నెరవేర్చుకోవడం కోసం. దట్టు ఇక్కడ ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే ఇక్కడ ఎవరైతే టూరిస్టులు వస్తారో వాళ్ళు సపరేట్గా అంటే మొక్కు చెల్లించుకొని వండించుకుంటారండి. ఇక్కడే ఇక్కడ జస్ట్ మన గుడికి ఆపోజిట్లో కొంత దూరంలో కొన్ని హౌసెస్ ఉంటాయి. వాళ్ళకి మనం చెప్పాలి, అంటే ఇలాగ మాకు మొక్కు ఉందండి, మాకు ఇలాగ కోడి ఏదర్ కోడి సంథింగ్ ఏదైతే మీరు మొక్కు చెల్లించాలనుకుంటున్నారో అది వాళ్ళకి చెప్తే వాళ్ళ సామాన్లన్నీ అరేంజ్ చేసుకుని అక్కడ వండేసి మనకి ఫుడ్ ఇస్తారండి. లేదు సపరేట్గా మనమే అన్నీ తెచ్చుకుని వండుకోవాలనుకుంటే ఇక్కడ మనం ఇందాక మనం చూ చూపించాను కదండి vehicle parking area. Parking area దగ్గర చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో మనం వండుకొని మనం అక్కడ తినొచ్చండి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్, అదే సండే ఎర్లీ మార్నింగ్ దర్శనం రెడీ అయ్యామండి. ఇక క్యూ లైన్లో నించున్నాం. చూడండి సండే ఎంత రష్గా ఉందో. ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకున్నామండి. మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి క్యూ లైన్లోకి వెళ్ళాం. మాకు nearly seven or seven fifteen around ఆ టైంకి మాకు దర్శనం కంప్లీట్ అయిపోయింది. అలాగే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గుడికి క్వైట్ ఆపోజిట్లో ఒక హార్స్ మనకు కనిపిస్తుందండి. హార్స్ బొమ్మ, అది ఇత్తడితో చేసినటువంటి ఫైవ్ కిలోస్ హార్స్, రన్ చేయడానికి రెడీగా ఉన్నటువంటి హార్స్ అండి. యాక్చువల్లీ దీని బ్యాక్గ్రౌండ్లో ఒక స్టోరీ ఉంటుంది. ఏంటంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అమ్మవారికి హారతి ఇచ్చి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఒక హారతి ఇచ్చేసి అమ్మవారిని సాగనంపుతారండి. అప్పుడు అమ్మవారు ఏం చేస్తుందంటే ఆ హార్స్ పైన వెళ్ళి మొత్తం దేశ పర్యటన చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి మళ్ళీ అగైన్ హారతి ఇచ్చి అమ్మవారిని ఆహ్వానిస్తారండి. ఇది ఆ హార్స్. అందుకనే కోయిట్ ఆపోజిట్లో అమ్మవారికి గుడికి టెంపుల్ ముఖద్వారానికి కోయిట్ ఆపోజిట్లో హార్స్ విగ్రహం ఉంటుంది. అమ్మవారి టెంపుల్ గర్భగుడిలో మొబైల్ ఫోన్స్ ప్రొహిబిటెడ్ అండి. మీకు చిన్నగా నార్మల్ చిన్న వీడియో రికార్డింగ్ ఒకటి చేశాను అమ్మవారికి హారతి ఇచ్చే టైంలో. ఎవరైనా ఈ టెంపుల్ విజిట్ చేసినట్లయితే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అమ్మవారికి హారతి ఇచ్చి సాగనంపడం జరుగుతుందండి. ఎవరు టెంపుల్ విజిట్ చేసినా ఆ టైం మాత్రం ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. అలాగే మన మజ్జిగౌరమ్మ టెంపుల్కి నియర్ బైలో మనకి పూరి గుడిని పోలినటువంటి ఒక టెంపుల్ ఉంటుందండి. ఎవరైనా విజిట్ చేయాలంటే నియర్లీ వాకబుల్ డిస్టెన్స్ ఒక వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్ నుంచి అక్కడ పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి. ఎవరైనా టైం ఉంటే విజిట్ చేయండి. Thank you everybody. Please do subscribe my channel.